జగిత్యాలలో పోలీసులు TV nine కలిసి జాయింట్ ఆపరేషన్ చేసింది. ఇందులో నకిలీ గల్ఫ్ ఏజెంట్ల ఆఫీసుల్లో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేశారు. పలు ట్రావెల్ ఏజెన్సీల పైన దాడులు చేశారు. ఈ క్రమంలో నూట పద్నాలుగు పాస్పోర్టుల్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే గంగాధర్ అనే గల్ఫ్ ఏజెంట్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అన్ని కోణాల్లో విచారణ చేపట్టి నిందితుల్ని కటకటాల్లోకి నెడతామని ప్రకటించారు. గతంలో టీవీ నైన్ని ఆశ్రయించారు గల్ఫ్ బాధితులు కొందరు. నకిలీ ఏజెంట్ల బారిన పడి మోసపోతున్నారు చాలామంది. విజిటింగ్ వీసాపై గల్ఫ్ దేశాలకు ఉపాధి కోసం జనాల్ని పంపుతున్నారు ఇక్కడి నకిలీ ఏజెంట్లు. అక్కడికి వెళ్ళిన తర్వాత పాపం ఇక్కడి నుంచి వెళ్ళిన వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే కొంతమంది బాధితులు టీవీ నైన్ని ఆశ్రయించారు. దీంతో టీవీ నైన్తో కలిపి జాయింట్ ఆపరేషన్ చేపట్టారు పోలీసులు. ఏజెంట్ల ఆఫీసులపై దాడులకు దిగారు. నూట పద్నాలుగు పాస్పోర్ట్లను స్వాధీనం చేసుకున్నారు. ఒకరిని గంగాధర్ అనే పేరున్న ఒక గల్ఫ్ నకిలీ ఏజెంట్ని అదుపులోకి తీసుకున్నారు.